మయూర ayurveda సిద్ధ హాస్పిటల్ మొదటి వార్షికోత్సవ వేడుకలను మియాపూర్ క్రాస్ రోడ్ లోని ఐకాన్ ప్లాజాలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి పేషెంట్స్ కావాల్సిన మెడిసిన్ ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ సిద్ధ వైద్య నిపుణులు డాక్టర్ అర్జునన్, ప్రముఖ ayurveda వైద్య నిపుణులు చక్రవర్తి హాజరై జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా మయూర ఆయుర్వేద సిద్ధి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఫౌండర్ హను ఎడ్లూరి మాట్లాడారు. ayurveda సహా సిద్ధ వైద్యాన్ని అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మయూర ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్ అని, 40కి పైగా మొండి వ్యాధులకు ఇక్కడ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వత పరిష్కారాన్ని అందించాలన్నారు. ఏడాది కాలంలో సుమారు 3000 మంది పేషెంట్లకు వైద్యాన్ని అందించడం జరిగిందన్నారు. వచ్చే ఏడాదిలో ఇన్ పేషెంట్లు వైద్య సేవలు కూడా ప్రారంభించబోతున్న ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని ఉచిత హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు.
మయూర ayurveda అండ్ సిద్ధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇవాళ మనం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా free medical camp as well as medicines కూడా సెలబ్రేట్ పేషెంట్స్ అందరికీ కూడా అందజేస్తున్నాము. సో ఈ 1 ఇయర్ జర్నీ అనేది మేము దాదాపు 2600 మందికి పైగా పేషెంట్స్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, సర్జరీస్ అవసరం లేకుండా చాలా మొండి రోగాలను కూడా ట్రీట్ చేయటం ద్వారా పేషెంట్స్ ఆదరణ చూరగొన్నాం. సో దీని కంటిన్యూషన్గా ఇవాళ నెక్స్ట్ అంటే ఈ 1 ఇయర్ తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసేటప్పటికి భవిష్యత్ ప్లాన్స్ పరంగా కూడా ఒక ఇన్ పేషెంట్ వర్టికల్ కూడా స్టార్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఇక్కడ మేజర్గా మనకు జరిగేది ఏంటంటే, ఆయుర్వేదం అనగానే అన్ని చోట్ల ఒక మసాజెస్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ఆయుర్వేదంలో మెడిసిన్స్తో కూడా రోగాలు తగ్గుతాయి. మన 500కు పైగా మెడిసిన్స్ మనం ఇక్కడ వాడతాము. ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మెడిసిన్స్, అలాగే రోగ నిర్ధారణ అనేది నాడీ పరీక్ష ద్వారా చేస్తారు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్లోకి వచ్చేసేటప్పటికి సివియారిటీ లెవెల్ బేస్ చేసుకొని అవసరాన్ని బట్టి ట్రీట్మెంట్ అవసరమా లేదా అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్స్ కూడా ఇస్తారు. సో ఈ అప్రోచ్ ఏదైతే మనం చేస్తూ ఉన్నామో బెటర్ రిజల్ట్స్ పేషెంట్స్కి అందరికీ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ ఇవాళ మనకున్న హ్యాపీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒకసారి కలిసి వాళ్ళందరికీ కూడా వాళ్ళ జర్నీని వాళ్ళ వాళ్ళ మాటల్లో విని అందరికీ తెలియజేసే విధంగా ఒక ఈవెంట్ ప్లాన్ చేసుకుందామని చెప్పేసి చేసాం.
సో ఇప్పుడు ఎలాంటి